విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల విజయవాడ మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. ఈ ఆరాధన జరుగు స్థలం Mary Stella indoor stadium, Vijayawada, Benz circle, N T R బొమ్మ దగ్గర, పంటకాలవ రోడ్. మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకే ఈ తైలాభిషేక ఆరాధన ప్రారంభమవుతుంది. రండి. ఇప్పటికి అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని అద్భుతమైన కార్యాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, గర్భఫలములు లేక బాధపడుతున్న ఎంతోమందిని దేవుడు తాకి గర్భాలు తెరుస్తున్నాడు. అనేక చీకటాత్మలతో పీడించబడుతున్న వారు, రోగములతో బాధించబడుతున్న వారికి విడుదల కలుగుతుంది. ఈ ఆరాధనలో మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా తైలముతో అభిషేకించి ఆశీర్వదించబోతున్నాం. రండి, మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకు.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నమ్ముచున్నాం. ప్రతి ఉదయం లేవగానే దేవుని ముఖాన్ని దర్శించుకోవటం ఎంతో ఆశీర్వాదకరం కదా. ప్రియ దేవుని బిడ్డ, ఆయన సన్నిధానంలో మనం ఆయనను స్తుతించినప్పుడు, ఆయన నామాన్ని ఘనపరిచినప్పుడు దేవుని యొక్క ప్రజెన్స్ ఆ దినమంతా మనతో ఉండి నడిపిస్తుంది. అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలను బట్టి మరి నా మటుకు నేనెంతగానో దీవించబడుతున్నా, మరి మీరు కూడా దీవించబడుతున్నారు కదా. మరి మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. అలాగే మరి ఈ దినం కూడా దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. Praise the Lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకి ఇస్తున్నారు నాన్న. ఆయన అంటున్నారు, నీ మార్గంలో యెహోవాకు అప్పగించాలి, అలాగే నీవు ఆయనను నమ్ముకొనాలి, ఆయన నీ కార్యాన్ని సఫలం చేస్తానని, నీ కార్యం నెరవేరుస్తానని ప్రభు మాట ఇస్తున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్న మరి మీ జీవితాల్లో ఒకవేళ ఏ పని ప్రారంభించినా అది సక్సెస్ కావట్లేదేమో, అలాగే ఒకవేళ మీ వ్యాపారాల్లో కావచ్చు, మీ వివాహ సంబంధ విషయాల్లో కావచ్చు, అలాగే మీ యొక్క జాబ్స్ నిమిత్తమే కావచ్చు, అలాగే మీ యొక్క గృహ నిర్మాణ విషయం కావచ్చు, మీ వ్యాపారాల విషయం కావచ్చు, ఏ పని ప్రారంభించినా మరి సక్సెస్ అనేది లేక బాధపడుతున్నారేమో, ఒకవేళ వేదనతో ఉన్నారేమో. ఎందుకని నేను ఏ పని చేసినా, ఏ పని ప్రారంభించినా అది నష్టమే వస్తుంది, ముందుకు కొనసాగించబడట్లేదు, లేకపోతే నేను ఏది పని చేద్దామన్నా ప్రతిదానికి ఆటంకాలు వస్తున్నాయి, నా మరి నా పని సక్సెస్ కావట్లేదని ఒకవేళ బాధలో ఉన్నారా, వేదనతో ఉన్నారా? మరి ఈ యొక్క ఉదయకాలం ప్రభు మీతోనే మాట్లాడుతున్నారండి. నీ యొక్క జీవితంలో మరి నువ్వు ఏ పని ప్రారంభించినా ఒకవేళ మనుషులను నమ్ముకొని పని ప్రారంభిస్తున్నావేమో. చాలామంది ఏం చేస్తుంటారంటే, ఎవరో ఒక వ్యక్తిని నమ్మి మరి వారి జాబ్ ఇప్పిస్తానంటే వారి మాటలు నమ్మి మరి వారు కొంత అమౌంట్ కట్టేస్తారు. కానీ వారి ద్వారా మోసపోయిన వారు చాలామంది ఉన్నారు. వారి యొక్క పని ఏది సక్సెస్ కాక, అది జాబ్ విషయమే కావచ్చు, వివాహ విషయమే కావచ్చు, అలాగే వ్యాపార విషయమే కావచ్చు, మనుషులు నమ్ముకుంటూ ఉంటారు. ప్రియదేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు కూడా మనుషులు నమ్మి మోసపోయి ఉన్నారా? మీ పనులు ఏది జరగక బాధపడుతున్నారా? మరి అందుకే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ మార్గం ఏదైతే ఉందో అది ప్రభుకు అప్పగించు. అలాగే నువ్వు దేవుని నమ్ముకో. నువ్వు దేవుని నమ్మినప్పుడు దేవాది దేవుడు నీ కార్యాలు, ప్రతి కార్యాన్ని ఆయన నెరవేరుస్తానని మీకు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు అండి. ఆయన సమస్తమును చేయగలిగిన గొప్ప దేవుడు. మరి మనం ఏం చేయాలంటే మన ప్రతి మార్గాన్ని దేవునికి మనం అప్పగించాలి. ప్రతి విషయాన్ని, దేవా ఇది నా వల్ల కాదు, నా శక్తి సరిపోదు, ఈ ఉద్యోగం పొందుకోవటం నా వల్ల కాదయ్యా, ఈ వ్యాపారం చేయటం నా వల్ల కాదయ్యా, ఇక మరి ఈ పని ప్రారంభిస్తున్నాను, మరి ఈ పని చేయటం ఇది నా వల్ల కాదయ్యా, కానీ ప్రభువా, నువ్వైతే సమస్తమును చేయగలిగిన దేవుడు. అయ్యా, నీ చేతులకు నాయనా నన్ను నేను అప్పగించుకుంటున్నా. అయ్యా, ఈ పని నేను అప్పగిస్తున్నాను. అలాగే నా బిడ్డల వివాహ విషయమై నేను కాదు ప్రయత్నం చేసేది, నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా అని ప్రతి విషయంలో, చదువుకునే పిల్లలు మీ స్టడీస్ విషయమే కావచ్చు, అలాగే మీ జాబ్స్ విషయమే కావచ్చు, అలాగే సేవ చేసేవారు మీ సేవ విషయంలో కావచ్చు, ప్రతీదీ కూడా మనము దేవునికి అప్పగించినప్పుడు, దేవుణ్ణి నమ్ముకొని, దేవా నిన్ను నమ్ముతున్నా, నిన్ను విశ్వసిస్తున్నా, ఇది నీకు అప్పగిస్తున్నానయ్యని ప్రతి మార్గాన్ని దేవునికి మనం అప్పగించినప్పుడు నీ దేవుడు నమ్మదగిన దేవుడు గనక ఆయన నీ ప్రతి కార్యాన్ని దేవాది దేవుడు అంటున్నారు, నేను నెరవేరుస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇప్పటి వరకు నీ మార్గాలు ఎవరికి అప్పగించావు? నువ్వు ఎవరెవరో మనుషులు నమ్మావు, మోసపోయి ఉన్నావు, ఏ కార్యము సక్సెస్ లేదు కదా. కానీ ఈరోజు నీ ప్రభుని నమ్మగలుగుతావా? నీ దేవునికి నీ మార్గాలన్నీ అప్పగించగలుగుతావా? నువ్వు అప్పగించినట్లయితే నీ దేవాది దేవుడు నీ ప్రతి ఒక్క కార్యాన్ని ఆయన నెరవేరుస్తాడు. అది వివాహ విషయమే కావచ్చు, ఉద్యోగ విషయమే కావచ్చు, వ్యాపార విషయమే కావచ్చు, ఏ పనినైనా ఏ కార్యాన్నైనా నీ దేవుని చేతులకు అప్పగించినప్పుడు దేవాది దేవుడు అన్నిటినీ నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, మనుషులు మోసం చేసినట్లయినా నిన్ను మోసం చేయడు. నువ్వు దేవుని నమ్ముకున్నప్పుడు నీ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. నీ జీవితంలో ఏదైనా చేస్తాడు. ఎందుకనంటే ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు కదా. ఆయన సమస్తము చేసే దేవుడు. అందుకే ఈరోజు మరి నీ ప్రతి పనిని దేవునికి అప్పగించండి. అలాగే దేవుని నమ్మి మీరు విశ్వసించండి. ఆయన చేస్తాడు ఈ కార్యాన్ని అని నమ్మండి. మరి మీరు ఎంతమంది అయితే నమ్మగలుగుతున్నారో, ఎంతమంది ఈ వాగ్దానాన్ని విశ్వసించి రిసీవ్ చేసుకోగలుగుతున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చునుగాక. మరి ప్రార్థన చేసుకుందామా అందరూ? పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవానికి వందనాలయ్యా. అయ్యా, ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలయ్యా. నువ్వు దృష్టించిన వారి జీవితాలు అయినా బైబిల్ గ్రంథంలో ప్రభా ఎంతో చక్కగా ఆశీర్వదించబడినాయి ప్రభా. దావీదే కావచ్చు నాయనా, ఇంకా భక్తులే కావచ్చు ప్రభా, వారి జీవితాలు ఎంతో ఆశ్చర్యంగా అద్భుతంగా మలచబడినాయి తండ్రి. అలాగే ఈ దినము కూడా ప్రభా ఎంత కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, కన్నీటి పరిస్థితుల్లో నీ ప్రజలున్నారో నువ్వు చూస్తున్న దేవుడు, పట్టించుకునే దేవుడు అయ్యా. అయ్యా, నువ్వు కదిలి వస్తావు, కార్యాలు జరిగిస్తావు నాయన. ఈ ఉదయకాలం ఏ శ్రమలో, ఏ ఇబ్బందుల్లో, ఏ అప్పుల్లో, ఏ అనారోగ్య పరిస్థితుల్లో, ఎటువంటి మరణకరమైన రోగాలతో ప్రభా నీ బిడ్డలు అలమటిస్తున్నారో వారిని దృష్టించయ్యా, వారిని తాకండి అయ్యా, వారిని ముట్టండి ప్రభువా, వారి పరిస్థితులన్నీ చక్కపరచండి ప్రభువా. వారికి ఉన్న నిందలు కొట్టివేయమని ప్రార్థిస్తున్నాను. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి, బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి నాయన. వివాహం కాని పిల్లలకు వివాహాలు జరిగించండి ప్రభా. సేవలో అయ్యా నాయన సేవ చేస్తున్న వారికి మీరు సహాయం చేయండి, వారికి కావలసిన ప్రతి అవసరతలు తీర్చండి నాయన. కోర్టు కేసుల్లో బాధపడుతున్న వారికి ప్రభా మీరు న్యాయం జరిగించండి ప్రభా. అయ్యా విడిపోయిన కుటుంబాలు కట్టండి ప్రభా. అయ్యా బిడ్డలందరూ కూడా ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఎగ్జామ్స్లో గొప్ప విజయం నీ బిడ్డలకి దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఈ దినం మ్యారేజ్ డేస్ మ్యారేజ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించయ్యా. ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమాలతో నడపండి నాయన. అలాగే ఈ దినమంతా నీ ప్రజెన్స్ అందరితో ఉంచి నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.